కోట్ల రూపాయలు నెల్లూరు నగరపాలక సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కి సంబంధించి ఈరోజు అన్ని రాజకీయ పక్షాలు వామపక్షాలు ప్రజా సంఘాలు నగరంలోని ప్రముఖులు వారందరితో కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ రౌండ్ టేబుల్లో ఏకగ్రీవంగా కొన్ని తీర్మానాలు చేసింది ఈ బడ్జెట్లో గడిచిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో వసూలైనటువంటి బడ్జెట్ కానీ ఇరవై ఐదు ఇరవై ఆరులో చేసినటువంటి ప్రతిపాదనలు కానీ వీటిల్లో ప్రజల మీద తీవ్రమైనటువంటి భారాలు గడిచిన సంవత్సరంలో మోపేరు రాబోయేటటువంటి సంవత్సరంలో రెంటి రెంటింపుగా మోపబోతున్నారు ఇది సరైనటువంటి బడ్జెట్ కేటాయింపులు కాదు ఈ రకంగా ప్రజల మీద భారాలు మోపితే నెల్లూరు నగరంలో నివాసం ఉండాలన్న భయపడేటటువంటి స్థితి తెచ్చే విధంగా ఈ బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి అనేటటువంటిది వీటిని మార్చాలి ప్రత్యామ్నాయ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఆ దిశగా ఆలోచించాలి అని చెప్పి రౌండ్ టేబుల్ అభిప్రాయపడింది అదేవిధంగా మనకు ఒక గొప్ప అవకాశం ఏంటంటే నెల్లూరు నగర శాసనసభ సభ్యులుగా ఉన్నటువంటి నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండడం ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి దురదృష్టవ శాత్తు ఈ పది నెలల్లో దా దిశగా గ్రాంట్లు రాలేదు అత్యంత నామమాత్రంగా నూట యాభై కోట్ల గ్రాంట్లు వస్తాయని కొన్ని సంవత్సరం ప్రతిపాదన పెడితే కేవలం ఇరవై నాలుగు కోట్లే వచ్చాయి ఎమ్మెల్యే గ్రాంట్లు కూడా రాలా కానీ సిటీ కానీ ఆ గ్రాంట్లు ఏమి ఆ బడ్జెట్లో పొందుపరచల పన్నులు ప్రజలు ఇంటి పన్నులు కుళాయి పన్నులు యూజర్ చార్జీల పేరుతో వసూలు చేసిన కట్టిన డబ్బు తప్ప అక్కడ ఏమి కూడా గ్రాంట్ల రూపంలో వచ్చినటువంటిది శూన్యం ఇది మంచిది కాదు ఇది మన నగరానికి మంచిది కాదు ప్రజలకు మంచిది కాదు ఈ యొక్క పాలక వర్గానికి కూడా మంచిది కాదు దురదృష్టకరం ఏంటంటే పాలక వర్గ సభ్యులు కూడా అనకూడదు కేవలం పేరుకే పరిమితమై ఉన్నారు ఇంకా ఏం పేరు చెప్పాలో అర్థం కావాలి పోయినసారి వైసీపీలో గెలిచారు ఇప్పుడు ఏ పార్టీలో ఎవరున్నారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది ప్రజల సమస్యల మీద చర్చ లేదు ఇప్పటికైనా ప్రజలు ఓట్లేసి గెలిచినటువంటి కార్పొరేటర్లు వీటి మీద చర్చించాలి ప్రజల మీద పారాలేసేటటువంటి ప్రతిపాదనలు చేస్తున్నారు ఇది మంచిది కాదు జల జీవన్ మిషన్ అని సెంట్రల్ గవర్నమెంట్ ఉచితంగా ప్రతి ఇంటికి వీరందిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది అటువంటి పథకాలు ఉపయోగపెట్టుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి వాటన్నింటినీ రాబట్టాలి ప్రజల మీద భారాలు వేయకుండా అభివృద్ధి చేసేందుకు ఉన్నటువంటి అనేక మార్గాలని ఉపయోగించుకొని నెల్లూరు నగరాభివృద్ధిని వేగంగా చేయాలని ప్రజలకు ఉపశమనం కల్పించాలని ఈ రకంగా బడ్జెట్ ఉండాలా అని చెప్పి మీ రౌండ్ టేబుల్ సమావేశంగా అభిప్రాయపడుతూ రాబోయే కాలంలో సిపిఎం పార్టీగా మరియు వామపక్షాలుగా కలిసి వచ్చేటటువంటి పక్షాలని సంఘాలని అందరినీ కలుపుకొని ఈ యొక్క నిర్ణయాలకు అనుగుణంగా పోరాటం చేస్తాం ప్రజలందరూ కూడా దానికి జయప్రదం చేయడానికి ముందుకు రావాలని చెప్పి ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాలని చెప్పి మేము కోరుతాం నెల్లూరు నగరంలో కార్పొరేషన్ ప్రజలను దోచుకునేటువంటి విధంగా దారి దోపిడి దొంగలు ఇంటి యజమానుల మీద పడాయి పన్నులు ఇంటి పన్నులు దారితో విడి తప్ప వేరే దానికి వేరే పదం లేదు ఈ రెండు దుర్మార్గమైనటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్ ప్రతిపాదిస్తున్నటువంటి బడ్జెట్ని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏకగ్రీవంగా వ్యతిరేకిస్తూ ఉంది దీని మీద ప్రజలను చైతన్యవంతులు చేసి ఆ రకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మించి ప్రజా ప్రజా ఉపయోగమైనటువంటి విధానాలు అవలంబించేటువంటి విధంగా ఆ విధమైనటువంటి పనుల విధానం ఉండేటువంటి విధంగా రూపకల్పన చేయడానికి ఈ రౌండ్ సమావేశం తీర్మానించింది ఖచ్చితంగా రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏటై బడ్జెట్ నిధులు రాబట్టకుండా చేతగాని పరిస్థితుల్లో ఈ కార్పొరేషన్ ఉంది కార్పొరేషన్లో ఉండేటువంటి కార్పొరేషన్ పాలకవర్గం ప్రజల సమస్యల మీద ప్రతిస్పందించకుండా పార్టీలు ఏంట్లో పార్టీలు ఉండాలనేటువంటి దాని మీద ప్రతిస్పందిస్తుంది ప్రజలందరూ మీ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలను మీ దుర్మార్గమైనటువంటి ప్రజల మీద భారాలు మోపేటువంటి ఆలోచనను గమనిస్తున్నారు మీకు తగిన బుద్ధి చెప్తారు ప్రజా ఉద్యమాన్ని అందరం కలిసి పార్టీలతో నిమిత్తం లేకుండా నిర్మిస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తూ బడ్జెట్ ఇరవై అరవై తేదీ ప్రేసి పోతున్నారు తీవ్రమైన భారాలు వేస్తున్నట్టుగా ఇప్పటికే వార్తలు వస్తున్నాయి మేము ఒకటి మున్సిపల్ కార్పొరేషన్ని ప్రజల మీద అదనపు పన్నుల భారం వేయకుండా ఈ బడ్జెట్ని ఆదాయం సమకూర్చుకునే మార్గాలు ఏమైనా ఉన్నాయా లేవా అని మీరు ఏమైనా చర్చ చేశారా దానికి సంబంధించి ఒక కమిటీ వేసి విజ్ఞ మేధావుల్ని వ్యాపారవేత్తల్ని అన్ని ప్రజా సంఘాలని అన్ని పార్టీలను పరిగణలు తీసుకొని పన్నులు లేకుండా లేదా నామాత్ర పన్నులతో ఎంతో కొంత ఎన్హెన్స్ చేసి ఆ పన్నులతోనే మున్సిపాలిటీని జరిపే మార్గం ఉందా లేదా అని తెలియ ఒక కమిటీని ఆ కమిటీ నిర్ణయం ప్రకారం అమలు జరుపుకుని ముందుకు పోతున్నాం అందుకంటే ముందేంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్రాంట్లు సకాలంలో తెచ్చుకోలేని మున్సిపల్ కార్పొరేషన్ తప్ప అసలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనడానికి తప్ప కార్పొరేషన్కి రావాల్సిన గ్రాంట్ల విషయంలో ప్రభుత్వం మీద గట్టిగా పోరాటం చేయాలని మున్సిపల్ కార్పొరేషన్ కోరుతున్నాం ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజల మీద భారాలు వేయకుండా వాళ్ళ తరఫు నిలబడడానికి మేమంతా ఒక కమిటీగా ఏర్పడి ముందు ముందు పోరాటం తీవ్రంగా చేస్తామని తెలియజేస్తున్నాం నా పేరు రాంబాబు సిపిఐ ఎమ్మెల్యే నుండే నగర బడ్జెట్ కార్పొరేషన్ బడ్జెట్ ప్రజల పైన పడినటువంటి భారం మీద కమ్యూనిస్టు సోదరులతో కలిసి కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టు సోదరులు ఏర్పరచినటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు కాంగ్రెస్ పార్టీ తరఫున నగర పార్టీ అధ్యక్షులకి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు స్థానిక సంస్థలను నిర్వీర్యం చేయటం వాటికి ఇవ్వాల్సినటువంటి నిధుల్ని కేటాయించకపోవటం స్థానిక సంస్థలు కేవలం ప్రజలు వేసేట ప్రజల మీద వేసేటటువంటి పన్నుల మీద ఆధారపడి నడపాల్సినటువంటి దుస్థితి ఏర్పడిన కారణంగా ఈరోజు నెల్లూరు నగరంలో ఇంటి పన్నులు కావచ్చు ఖాళీ స్థలాల మీద ఉండేటటువంటి పన్నుని దాదాపు వంద శాతం నుంచి మూడు వందల శాతం పెంచడానికి ఈరోజు బడ్జెట్ని వాడు రూపకల్పన చేయడం జరిగింది కాబట్టి నెల్లూరు నగర డివిజన్ కార్పొరేటర్లు అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మీరు ఆ బడ్జెట్ని ఆమోదించకుండా దానిలో సవరణలు చేపట్టి ప్రజల మీద పన్నుల భారం కాకుండా పన్నేతర ఆదాయం పైన కార్పొరేషన్ దృష్టి పెట్టాలి కాబట్టి ప్రజా సమస్యల పైన ఇటువంటి ప్రజల మీద భారం పడేటటువంటి ప్రతి అంశం మీద కూడా కమ్యూనిస్టు సోదరులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నడిచే దానికి సిద్ధంగా ఉంది ఇండియా కూటమి భాగంలో భాగంగా గతంలో ఎట్లయితే ఎన్నికల్లో కలిసి పోటీ చేశామో అదేవిధంగా ప్రజా సమస్యల పైన మున్ముందు ఉమ్మడి కార్యాచరణ ఏర్పాటు చేసుకుని కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టు సోదరులతో కలిసి ప్రజల కోసం గడవెప్పేదానికి సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తుంది